మమ్మల్ని కట్టడి చేశారు. మీరు కాదు వెయిట్ చేయాల్సింది, మీ పోలీసులతో మమ్మల్ని తీసుకెళ్ళండి, రెడీగా ఉన్నాను. అలాగే ఆ ఛాలెంజ్ చేసినటువంటి పల్లా శ్రీనివాసరావు కూడా రావాలి. ఆయన నాకు ట్వీట్ పెట్టింది.
తిరుపతి గోశాలకు సంబంధించి కరుణాకర్ రెడ్డి చేసిన ఆరోపణని సవ్య దిశలో ఎదుర్కోకుండా అధికార పార్టీ ఒక సవాలు ప్రతి సవాలుగా దాన్ని మార్చింది. పల్లా శ్రీనివాసరావు రండి గోశాలలో తేల్చుకుందామన్న పల్లా శ్రీనివాసరావు సవాల్ను స్వీకరిస్తానన్నాడు భూమన కరుణాకర్ రెడ్డి. కానీ పల్లా శ్రీనివాసరావు అక్కడికి రాలేదు. ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేలు, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు వచ్చారు. రండి గోశాలలో తేల్చుకుందామన్నారు. అయితే భూమన కరుణాకర్ రెడ్డిని అక్కడ హౌస్ అరెస్ట్ చేయటం, చుట్టూ పోలీసులు పోనివ్వడం లేదు. వీళ్ళు రండి చూద్దాం చూసుకుందామని వీళ్ళు అంటారు, అక్కడ పోలీసులు రానివ్వడం లేదు, నేను ఎలా రాగలనని ఆయన అంటాడు. ఆయన ఆల్రెడీ దీనికి సంబంధించిన డేటాని చూపించాడు. గోశాలలో 3 నెలల్లో 100 నుంచి 175 ఆవులు చనిపోయినవి, అవి రోగగ్రస్తంతోనో ముసలితనంలో చనిపోయినవి కాదు, లేకదూడలే అని చెప్పేసి ఆధారాలతో సహా ఆయన డేటా చూపిస్తున్నాడు. తర్వాత ఫోటోలు చూపిస్తున్నాడు. ఫోటోలు మార్ఫింగ్ అని వీళ్ళు అంటుంటే, ఫోటోలు మార్ఫింగ్ అని మీరు నిరూపిస్తే నేను ఏ శిక్షకైనా సిద్ధమని ఆయన అంటున్నాడు. వీళ్ళు 3 రకాల స్టేట్మెంట్లు ఇచ్చారు. ఆల్రెడీ ఒకసారి ఒక ఆయన చంద్రబాబునాయుడు అసలు గోవులే చనిపోవట్లేదు, దీన్ని రాజకీయం చేస్తున్నాడు అన్నారు. తర్వాత బిఆర్ నాయుడు గారు ఒక 20 నుంచి 30 గోవులు చనిపోవచ్చు అన్నారు. ఈవో గారు 45 గోవులు చనిపోయినాయి అన్నారు. ఈ రకమైన భిన్నమైన స్టేట్మెంట్లు ఇస్తున్నారు. అలా కాకుండా భూమన కరుణాకర్ రెడ్డి నాకు సంబంధించిన మనుషులు అనేక మంది టీటీడీ బోర్డులో ఉన్నారు కనుక నా దగ్గరికి సమాచారం వస్తుందని చెప్పిన మాట పట్టుకొని నీ మనుషుల చేతనే ఈ కుట్ర చేయిస్తున్నావా అని చెప్పి ప్రత్యారోపణ కూడా చేశారు. ఆ తర్వాత దీన్ని సవాలు ప్రతి సవాలుగా మార్చారు. మార్చేసి వీళ్ళు ఇక్కడ కూర్చొని రండి చూసుకుందాం అంటున్నారు. ఆయన రానియకుండా పోలీసులు అడ్డం పెట్టారు. టోటల్గా ఈ నాటకం అంతా కూడా ఇలాగే నడిచింది. కానీ అసలు గోశాలలో తేల్చుకునేది ఏముంది? అక్కడ డేటా ఉంటుంది కదా, డేటా పరిశీలిస్తే ఎన్ని గోవులు ఉన్నాయి, వాటికి మేత వాటి కింద ఎంత ఖర్చు పెడుతున్నారు, ఎప్పుడెప్పుడు ఎన్ని చనిపోయినాయి, ఆ చనిపోయిన వాటి లెక్కలన్నీ వివరాలు ఉంటాయి కదా, అవన్నీ కూర్చొని ప్రెస్ ముందు పెట్టేస్తే సరిపోయేదానికి ఈ మొత్తాన్ని ఒక డైవర్ట్ చేసే వ్యవహారంగా చూసుకున్నారు. ఇందులో ఎవరు గెలిచారు? ఎవరు గెలిచారంటే విషయాన్ని దాచిపెట్టే ప్రజలకి తెలియకుండా చేయటంలో ఎవరికి సక్సెస్ అయ్యారనేది ప్రజలకి ఇప్పుడు అర్థమైపోతూనే ఉంది. సో ఏదైతే అక్కడ గోవులు చనిపోయినాయా లేదా అనేది ప్రజల్లో సందేహాస్పదంగా ఉండే విధంగా మ్యాటర్ని సెట్ చేశారు తప్ప అక్కడ గోవులు చనిపోయినాయి, చనిపోతే తప్పు మాది అని క్షమాపణ కోరటమో లేదా గోవులు చనిపోలేదని నిరూపించుకోవడమో రెండిట్లో ఏది జరగలేదు.